హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ ఆంబూర్ స్టైల్లో మటన్ బిర్యానీ చేస్తున్నాను. సో అది ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను నెయ్యి వేస్తున్నాను. Six tablespoon oil. So బిర్యానీకి నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ అయితే టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి నూనె వేడైన తర్వాత లవంగాలు, సో యాలక్కి, చెక్క అనేది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత సో ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో ఆనియన్ అయితే రెడ్ వచ్చేలాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత సో ఒక టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేయాలి, ఎందుకంటే కలర్ బాగా వస్తుంది బిర్యానీలో, ఆంబూర్ స్టైల్ కాబట్టి. సో ఇలా దాని తర్వాత కొత్తిమీర, పుదీనా, గ్యాస్ అనేది సిమ్లో పెట్టాలి. ఇలా ఫ్రై చేసుకొని ginger garlic paste two three four tablespoon వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కేజీ మటన్ తీసుకున్నా. సో బాగా ఇలా ఫ్రై చేయాలి. రెడ్ కలరు టమోటాలు నేను రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్, పొడుగ్గా కట్ చేస్తున్నాను. సో ఆ రెండు టమోటాలు వేస్తున్నాను కట్ చేసినవి పొడుగ్గా. సో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అవి కూడా యాడ్ చేస్తున్నాను. అవి సో నెక్స్ట్ పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరిగేసి సో ఇది కలియబెట్టి బాగుంటుంది.
సో నేను ఇప్పుడు మటను ఫోర్ టైమ్స్ బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో మటను వేసి తగినంత సాల్ట్ వేస్తున్నాను. సో ఒకటి, రెండు, మూడు గ్లాసులు వాటర్ పోసి సో ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మెత్తగా సిక్స్ విజిల్ రానియాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అంతలో ఇది దమ్ బిర్యానీ. సో వాటర్ తీసుకొని పెట్టేసి సో వాటర్ పెట్టేశాను. ఆ రైస్కు తగ్గంత వాటర్ వేస్తున్నాను. సో నేను ఇక్కడైతే జీరా రైస్ అని ఇక్కడ సన్నగా ఉంటాయి బియ్యము, ఆంబూర్ బిర్యానీకి ఇక్కడ ఇవే వాడతారు. సో నేను ఇవి తీసుకున్నాను. త్రీ అండ్ హాఫ్ గ్లాస్ తీసేసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి నేను నానబెట్టేశాను. ఒక పొయ్యి మీద వచ్చేసి దమ్ముకి వేసేసాను. ఇక్కడ మటన్ వచ్చేసి బాయిల్ చేసే పెట్టేశాను విజిల్కు. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ దమ్ ఎలా పెట్టాలో అది నెక్స్ట్ ప్రాసెస్లో చూపించేస్తాను. సో ఫ్రెండ్స్ విజిల్ అయితే సిక్స్ వచ్చేసాయి. సో నేనైతే స్టవ్ అనేది ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను. సో ఇక్కడ విజిల్ వచ్చేలోపు ఇక్కడ చూడండి నీళ్లు కూడా మనకు బాగా బాయిల్ అవుతున్నాయి. సో ఇప్పుడు నేను నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, వాటిలో వచ్చేసి వాటర్ తీసేస్తున్నాను. సో తీసేసి ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది దమ్ అనేది పెట్టాలి అందుకనమాట. సో కూర సపరేటు, రైస్ సపరేటు. సో రైస్ వేసేసాను. సో కలిపి పెడుతున్నాను. సో ఇది రైస్ అర్ధం పర్ధ అనేది ఉడకాలి మనకు. సో అందుకు చూసుకుంటా ఉండాలి. సో విజిల్ అయితే పోయింది ఫ్రెండ్స్. సో దమ్ము వేసే కానీ నేను డేక్షాలకి వేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే రైస్ ఉడికింది.
దీన్ని దమ్ముకేస్తున్నాను ఈ రైస్ను. కాస్త కూడా వాటర్ ఉండకూడదు, ఎందుకంటే మటన్లో ఉడికించిన వాటర్ అందుకుంది కాబట్టి. సో నెక్స్ట్ దమ్ముకు పెడుతున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హైలో పెట్టాను. సో ఆవిరి అనేది బయటికి పోకుండా కొంచెం వెయిట్ కోసం ఒక బౌల్లో వాటర్ నింపి సో దాని మీద బరువు పెడుతున్నాను చూడండి. సో ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాను, ఫైవ్ మినిట్స్ తర్వాత సిమ్లో పెడతాను. సో ఫైనల్గా బిర్యానీ అయి ఉంటుంది ఫ్రెండ్స్, చూసేద్దాం ఒకసారి. సో ఒకసారి సో ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ గ్యాస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. సో వేడి వేడిగా చాలా భలే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది ఆంబూర్ స్టైల్ బిర్యానీ. Bye friends.